ఐదు కోట్ల మందికి జవాబుదారితనంగా నడుచుకుందాం మన ప్రవర్తన మన మాటలు మనం వేసే ప్రతి అడుగు ప్రజల గమనిస్తున్నారు తప్పు ఎవరు చేసినా శిక్ష పడాలని పవన్ కళ్యాణ్ సూచించడం మంచి పరిణామం ప్రతిపక్షం లేదని విచ్చలవిడిగా నడుచుకుంటే ప్రజలు సహించరన్న విషయాన్ని గుర్తుంచుకోవాలని మంచిగా అడుగులు వేద్దాం మంచి పాలన అందిస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో ప్రసంగించడం జరిగింది నేను మిమ్మల్ని కోరేది ప్రజలు మనకు అధికారం ఇచ్చారు అధికారం ఇచ్చింది ప్రతీకారాన్ని తీర్చుకోవడానికి కాదు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఎమ్మెల్యేలు అవుతాను మనకు అనిపిస్తుంది ఇన్ని రోజులు వాడు వేధించాడు నా కార్యకర్తలు ఆనందంగా ఉంటారు నేను కూడా వేధిస్తే నా కార్యకర్తలు తృప్తి పడతారనుకుంటారు కానీ అది మాత్రం చేయొద్దండి మనకు అధికారం ఇచ్చింది ప్రజలకు సేవ చేయడానికి తప్పులు చేసిన వాడిని శిక్షించడానికి శిక్షించే బాధ్యత ప్రభుత్వాన్ని సేవ చేసే అవకాశం బాధ్యత మీదిగా తీసుకోవాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ ఎక్కడా దీన్ని ఉపేక్షించి ఒకవేళ కానీ మనవాళ్ళు తప్పు చేసినా ఏమనుకోవద్దని మొన్నైతే పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా లేసి దేశం పార్టీ మీటింగ్లు చెప్పారు ఇక్కడ కూడా మన చెప్పారు నేను మనస్ఫూర్తిగా స్ఫూర్తిగా అభినందిస్తున్నా ఆన్ రికార్డ్ ఒకవేళ అలాంటి తప్పు జరిగితే నేను చేసినా మొదట నా మీద యాక్షన్ తీసుకోమని చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అది ఆయన యొక్క సిన్సియారిటీ కాబట్టి మన మీద ఈరోజు అపోజిషన్ లేదు కాబట్టి మనం ఏదో మాట్లాడుకుంటే ఎవరు చేయలేదు అనుకుంటున్నాం కానీ మనం చేసే ప్రతి పని ఐదు కోట్ల మంది అనుక్షణం నిరీక్షణ చేస్తున్నారు వాచ్ చేస్తున్నారు నేనేం మాట్లాడుతున్నాను మీరేం మాట్లాడుతున్నారు నా బాడీ లాంగ్వేజ్ ఎట్టుంది అన్నీ కూడా ప్రజలు వాచ్ చేస్తారు వాళ్ళే నిర్ణయిస్తారు దయచేసి మీరు గుర్తుపెట్టుకోవాలి మనం ఈ అవసరం ఐదు కోట్ల ప్రజలకి అది గుర్తుపెట్టుకోవాలి అందరం కూడా ఆ బాధ్యత ప్రవర్తించమని మరొకసారి కోరుకుంటూ మరీ మరీ కోరుతున్న రేపటి నుంచి జీరో ఇన్సిడెంట్స్ ఇన్ ఆంధ్రప్రదేశ్ ఫ్రమ్ అవర్ సైడ్ మీ సైడ్ నుంచి ఒక్క ఇష్యూ కూడా జరగకుండా చూసుకునే బాధ్యత మీది ఎవరైనా కావాలని చేస్తే మాత్రం నిర్మోహమాటంగా ఏం చేయాలో చేసి చూపించే బాధ్యత ప్రభుత్వానికి అంత కరుముగా ఉంటామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ అందరూ కూడా సహకరించమని మరొకసారి అందరినీ ప్రవర్తిస్తూ